రాత్రిపూట అరెస్ట్ చేసి నైట్ నైట్ తీసుకొచ్చి ఈడీ ఇక్కడ కస్టడీలో తీసుకొని ఇక్కడ పడుకోబెట్టాల్సినంత, నైట్ తీసుకురావాల్సినంత అవసరం లేకుంటుండే పారిపోయే కాదు మహిళ. ఒక మాజీ ముఖ్యమంత్రి kcr గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కూతురు రాత్రిపూట అరెస్టులు ఏంటి? నిన్న జరిగింది కూడా అదే. ఇక్కడ ముఖ్యమంత్రి కూడా పారిపోతాడా? అక్కడ కే kavitha గారు కూడా పారిపోయే వాళ్ళు కాదు కదా, డేలో తీసుకొచ్చైనా చూసుకోవచ్చు. ఇలాంటి అరెస్టుల ద్వారా లొంగని నాయకులందరినీ కానీ లొంగని పార్టీలందరినీ లొంగ తీసుకోవాలనే చేసే కార్యక్రమాలు ఖచ్చితంగా ప్రజలు తిప్పికొడతారు. ఈ ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్తారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సిబిఐ ఈడీ కేసులు పదేళ్లలో నూట యాభై నుంచి రెండు వందల లోపు కేసులు ఉంటే ఈ పదేళ్లలో దాదాపు రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కేసులు ఈ దేశంలో పెట్టి చాలామందిని ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కే kavitha గారు కూడా బాధితురాలే, నిందితురాలు కాదు. కవితమ్మ కడిగిన ముచ్చెల్లాగా బయటకు వస్తుంది. మాకు చట్టం మీద న్యాయం మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా కూడా kavitha గారు బయటకు వస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా మీడియా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను. Thank you. జై తెలంగాణ.